సింగరేణి కార్మికుల కష్టాలు, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేసిండా? ఈడ మీకు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిండా? మహిళా జూనియర్ కాలేజీలు తెచ్చిండా? మరి ఏమి దేవని ఈశ్వర్కు సిగ్గు లేదా మళ్ళీ వచ్చి ఓట్లాడగని కానీ నేను అడుగుతున్నా. ఓసారి ఓడగొడితే, ఓసారి మీరు తిరస్కరిస్తే దొంగోడిలాక దొంగ లెక్కలు చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావుతోని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్యేగా ప్రకటించుకున్నాడు. ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈశ్వర్ గారు ఎమ్మెల్యే అయినరు, మంత్రి అయిండు, వాళ్ళ దొరగారు ముఖ్యమంత్రి అయిండు. ఈ ప్రాంతం ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఆనాడు పెద్దలు జు జువ్వాది రత్నాకర్ రావు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడే, పెద్దలు జీవన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే, శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి నిధులు వచ్చినాయి, ఈ ప్రాంతానికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఈ ప్రాంతాన్ని యువకులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ప్రాంత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, ఈ ప్రాంతంలో పేదలకు ఏమైనా మేలు జరిగింది, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది అని అంటే ఆనాడు ఈ పెద్దలందరూ మంత్రులుగా ఉన్నప్పుడే మీకు వచ్చినాయి. ఇవాళ రేషన్ షాపులలో పోతే దొడ్డు బియ్యం తప్ప ఏమైనా మీకు వస్తున్నాయా అని నేను అడుగుతున్నా. కానీ ఆనాడు శ్రీధర్ బాబు గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నూట ఎనభై ఐదు రూపాయలకు తొమ్మిది వస్తువులు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, బియ్యం, మంచి నూనె అన్ని మీకు ఇచ్చి పేదవాళ్ళని ఆదుకొని ఆయల్ల సంక్షేమ పథకాలు మీకు అందుబాటులోకి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మరి ఇవాళ ఆలోచన చేయండి మిత్రులారా, పది సంవత్సరాలు అయింది, పక్క నుంచే గోదావరి పోతుంది. పక్క నుంచి గోదావరి పోయినా మీ తాగునీటి సమస్య తీరలేదు, మీ సాగునీటి సమస్య తీరలేదు. ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ద్వారా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పద్నాలుగు లక్షల ఎకరాల భూమికి నీళ్లు ఇవ్వాలని ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులను ప్రారంభించారు. ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద కట్టడాలు మార్చిండు, తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తరలించిండు, అన్నారం అన్నాడు, సుందిళ్ళు అన్నాడు, కాళేశ్వరం అన్నాడు. చివరికి మొత్తం గుడినే కాదు గుడిలో ఉన్న లింగాన్ని కూడా దిగమింగిండు. కేసీఆర్ అవినీతికి మేడిగడ్డ బలైంది.
ఇవాళ చెప్తుండ్రు సిగ్గు లేకుండా కేసీఆర్ తాబేదారులు కొంతమంది అధికారులు, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు హరీష్ రావు ఉన్నాడు, పద్దెనిమిది నుంచి నేటి వరకు చంద్రశేఖర్ రావు ఉన్నాడు. సాగునీటి ప్రాజెక్టులలో జరిగిన ప్రతి అవినీతికి, అక్రమానికి, దోపిడీకి చంద్రశేఖరరావు కుటుంబమే బాధ్యత వహించాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు మింగిన లక్ష కోట్లను వంగబెట్టి గుద్ది కక్కించే బాధ్యత చంద్రశేఖరరావు కుటుంబం పాల్పడ్డ దోపిడీని కక్కించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆయన మాట్లాడుతున్నాడు, మొన్న మేడిగడ్డ కుంగినప్పుడు ఏం కాలేదయా, బ్యారేజ్ కింద కొంచెం అంత ఇసుక కదిలింది, అది కుంగిందని. అసలు సిగ్గున్న మాటలేనా? ఈడ చాలా మంది ఉన్నారు మా సోదరులు, ఇల్లు కట్టుకుంటే కూడా రెండు అర్రలు కట్టుకుంటే కూడా రెండు అంతస్తులు కట్టుకుంటే కూడా బునాదులు దొమ్మి భూమి గట్టిగా తగిలే వరకు మట్టి తీసి దాని కింద కాంక్రీట్ పోసి ఆ తర్వాత పిల్లర్లేసి మనం ఇల్లు కట్టుకుంటాం. ఇవాళ లక్ష కోట్లతో నీ కట్టే మేడిగడ్డ ఇసుక మీద కడతావా? ఇసుకలో నువ్వేమన్నా పిట్టగూళ్ళు కడుతున్నావా? చిన్నప్పుడు పిల్లలు ఆడుకున్నట్టు ఇసుకలో ఏమన్నా పిట్టగూళ్ళు కడుతున్నావా? ఇవాళ లక్ష కోట్లు ఖర్చు పెట్టి బునాదులు తీయకుండా, భూమి లోతు చూడకుండా, గట్టి భూమి తగలకుండా ఇసుక మీద బ్యారేజ్ కట్టి ఇవాళ ఇసుక కదిలితే ప్రాజెక్టు కుంగిపోయిందంటే నిన్ను కొరడా తీసుకొని చౌరస్తల కొడితే తప్ప. ఈ ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ. గల్ఫ్ దేశాలలో తప్పు చేస్తే, అవినీతికి పాల్పడితే ఏం చేస్తారో మీకు తెలుసు కదా. చౌరస్తలో చెట్టుకు ఏలాడగట్టి రాళ్లతోని కొట్టి చంపుతారు గల్ఫ్ దేశాలలో ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తే. ఇవాళ అందుకే సోదరులారా, చంద్రశేఖరరావు దోపిడీ చేసిన సొమ్మును కక్కించాలన్నా, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు రావాలన్నా, నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు రావాలన్నా, మా ఆడబిడ్డలకు ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగికి వచ్చినట్టు మొదటి తారీఖు నాడే మీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు పడాలన్నా, ఐదు వందల రూపాయలకే మీ సిలిండర్ మీ ఇంటికి రావాలన్నా, రైతు భరోసా పథకంలో ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు భూ యజమానులకే కాదు కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడమే కాదు, ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలన్నా, ఇవాళ రైతులకు భూమి ఉన్న వాళ్ళకు ఉచిత కరెంటు ఉంది, భూమి లేని పేదలకు ఇంటి కరెంటు బిల్లు కరెంటు షాకు కొట్టిస్తుంది. అందుకే మీకోసం రై ఇండ్లకు కూడా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వాలన్నా, చదువుకునే పిల్లలకు ఇవాళ ఐదు లక్షల రూపాయలు బ్యాంకు గ్యారంటీ కార్డు ఇవ్వాలన్నా ఈడ ఎక్కడ చూసినా మొత్తం యువకులే కనిపిస్తురా. ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? చేయూత పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు చేతి ఎత్తుండ్రు ఎవరైనా ఉంటే? ఎవరైనా పెన్షన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎంత వస్తుంది నెలకు? ఎంత వస్తుంది? రెండు వేలు కదా. డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రతి నెల పింఛన్ వచ్చేటోళ్లకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు నాలుగు వేల రూపాయలు పింఛను, నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, ఈ ప్రాంతంలో జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి, మంథని ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ. గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ సంక్షేమ నిధి పెట్టి మీ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అంటే ఏం జరగాలి సోదరులారా? ఏం జరగాలి? ఏం జరగాలి? ఏం జరగాలి? కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ రెండు లక్షల రైతు రుణమాఫీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రెండు లక్షల ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. నాలుగు వేల రూపాయలు పింఛన్ రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. పెళ్లి ఇల్లు లేని వాళ్లకు, పెళ్ళైన వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఐదు వందలకే సిలిండర్ మీ ఇంటికి రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మరి కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మిత్రులారా, మీరందరూ హస్తం గుర్తుకే ఓటు వెయ్యాలి, అవునా? అందుకే ప్రజలందరూ నేను కలిస్తే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీ మహిళలు ప్రతి ఒక్కరు ఒక్కటే మాట చెప్తున్నారు, సార్ మా జీవితాలలో మార్పు కావాలి, తెలంగాణలో మార్పు జరగాలి అని. అందుకే నేను అంటున్నా, నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అని అనాలి. సిద్ధమేనా? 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 మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఇదంతా జరగాలంటే నేను ఇంకొక మాట అంటా, నేను బాయ్ బాయ్ అంట, మీరేమంటారు? Bye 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 bye. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై సోనియమ్మ. మా లక్ష్మణ్ చెప్తుండు, రైతులు మిల్లర్ల దగ్గరకు పోతే క్వింటాల్కు పది కిలోలు దోసుకుంటున్నారు సార్ అని. ఇంకెన్ని రోజులయా? లక్ష్మణ్ కుమార్ ద్వారా మీడియా మిత్రులకు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇవాళ కళ్ళాలల్లో ఒడ్లు కొనేటోళ్ళు లేరు. కేసీఆర్ ఫామ్ హౌస్లా రెండు వందల ఎకరాలలో ఒడ్లేసిండు. జీవనన్న మీరు వినాలి, జీవనన్న మీరు బయట మాట్లాడాలి. ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్లో రెండు వందల ఎకరాలలో ఒడ్లు పండించిండు. ఆ ఒడ్లు గత వారం నుంచి కావేరీ సీడ్స్ కమ్మిండు. ఒడ్లు క్వింటాలు నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు ఆయన ఒడ్లు కావేరీ సీడ్స్ కొంటుంది. లారీల కొద్దీ ఇవాళ ఫామ్ హౌస్ నుండి ఒడ్లను తరలిస్తారు. నేను అడుగుతున్న చంద్రశేఖరరావును, నీకు సిగ్గుందా, మానవత్వం ఉందా, నువ్వు మనిషివేనా? నీ ఒడ్లు పోయిన సంవత్సరం ఒక కోటి ఎనభై లక్షలు నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల దాకా ఇవాళ కావేరీ సీడ్ అమ్ముకున్నావు. ఇవాళ మళ్ళీ వందలాది క్వింటాళ్ళ వడ్లు కావేరీ సీడు నీ సుట్టపోడు నీ కులపోడు ఇవాళ నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు నీ వడ్లు కొంటుండు. కనీసం మా వడ్లు రెండు వేల కన్నా కొన్నరా? కళ్ళాల కుప్పల మీద వడ్లు ఎక్కడ అక్కడ ఉన్నాయి, ఎక్కడి సంసారం అక్కడ ఉంది. కుప్పల మీద రైతులు గుండెలాగి సస్తురు. అందుకే మీడియా మిత్రులారా, మీరు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర కెమెరాలు పెట్టండి. లారీల కొద్దీ కేసీఆర్ ఫామ్ హౌస్లో వండిన వడ్లు నాలుగు వేల రెండు వందల యాభైకి అమ్ముతున్నాడు, కావేరీ సీడ్ కొనుక్కుంటుంది. నేను అడుగుతున్నా మీ ద్వారా కేసీఆర్ను, నీ వడ్లల్లో బంగారం ఉందా, మా వడ్లల్లో మట్టి ఉందా అని నేను అడుగుతున్నా. మా రైతులు పండించిన వడ్లు గోదావరి కృష్ణా బేసిన్ మీద మా రైతులు పండించిన వడ్లు రెండు వేలకు కూడా అమ్ముడు పోతలేవు. నువ్వు పండించిన వడ్లు నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు అమ్ముకుంటున్నావు. ఇదా న్యాయం? ఇదా రైతు రాజ్యం? ఇదా నువ్వు రైతుల కోసం చేస్తున్నది? ఇందుకోసమేనా నిన్ను రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసింది? అందుకే మిత్రులారా, ఇంత దోపిడీ, ఇంత దుర్మార్గం, ఇంత అన్యాయం, ఇంత అక్రమం, ఇంత అధికార దుర్వినియోగం దేశంలోనే ఎక్కడా లేదు. అందుకే కేసీఆర్ను ఇంటికి పంపాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మీరందరు సిద్ధమే కదా? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు సోదరులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు బీద.